హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా జొన్న వడలు అయితే చేస్తున్నాను. ఈ వడలను అప్పటికప్పుడే ఏ పిండిలు పప్పులు రుబ్బవలసిన అవసరం లేకోకుండా సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. ఈ జొన్న వడలను అయితే ఈ అస్సలు ఆయిల్ కూడా పీల్చవు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈరోజు వీడియోలో హెల్తీ స్నాక్స్ అయితే చూసేయండి. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే ముందుగా సన్నగా తరిగైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలు అయితే వేసాను. అదేవిధంగా 3 పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే ఒక అరకప్పు అయితే వేసాను. అలాగే 2 స్పూన్లు పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని 2 గంటల ముందుగానే నానబెట్టుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీరు కావాలంటే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. మీరు వేసుకోవాలనుకుంటే 2 గంటల ముందుగా అయితే నానబెట్టుకోవాలి. ఇలా అయితే 2 స్పూన్లు పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడు. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా అర స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ మసాలాలు మొత్తం కలిసేట్టుగా అయితే చేత్తో నలుపుతూ కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న నీరు కూడా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక కప్పు అయితే జొన్న పిండి అయితే తీసుకున్నాను. మీరు జొన్నలు తీసుకున్నట్లయితే ముందుగా అయితే నానబెట్టుకోవాలి. ఒకసారి అయితే కలిపేస్తున్నాను. వాటర్ అయితే పోయలేదు. ఉల్లిపాయ ముక్కల్లో నీరైతే వస్తుంది కదా, మనం నలుపుతూ అయితే కలిపాం కాబట్టి ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అయితే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ముందుగానే వాటర్ ఎక్కువ పోసేసినట్లయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ కూడా ఉంటుంది కదా, ఇది అది ఎక్కువైతే అయిపోతుంది. చూసుకుని అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ జొన్న దోశలకు పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో అయితే వడలు అయితే వేసుకుంటామో ఆ సైజెస్లో అయితే బాల్ని అయితే చేసుకుని ఇలా చేతితో అయితే ఒత్తేసుకోవచ్చు. లేకుంటే ఏదైనా కవర్ మీద అయినా చేసుకోవచ్చు. ఎలా ఈజీగా ఉంటే అలా చేసేసుకోవచ్చండి.
నేనైతే ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నాను. ఈ జొన్న పిండి గట్టిగా కలుపుకుంటాం కాబట్టి ఒక ప్లేట్లోకైనా ఏదైనా కవర్ మీదకైనా ముందుగా చేసేసుకుని అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే చేసి పెట్టేస్తున్నాను ప్లేట్లోకి అయితే నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, ఇలా మరొకసారి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఈజీగా అయితే ఒత్తుకుంటూ వేసేసుకోవచ్చు. ముందుగానే వడలు అయితే ఒత్తుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. అవి అయితే వేసేస్తున్నాను. ఆయిల్ సరిపడా వడలు అయితే వేసేసుకోవడం. ఇలా అయితే ముందుగా చేసుకోవడం వల్ల ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఈ వడల్ని వేసిన తర్వాత వెంటనే అయితే తిప్పకూడదు. ఈ జొన్న పిండి వడలు కాబట్టి వెంటనే తిప్పినట్లయితే పగుళ్ళు అయితే వచ్చేస్తాయి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ లో టు మీడియంలో అయితే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఉడుకుతాయండి ఈ జొన్న పిండి వడలు అయితే. హైలో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు అయితే సరిగ్గా ఉడకవు, పైన అయితే కలర్ వచ్చేస్తే లోపలైతే పిండి పిండిగా అలాగే ఉంటుంది. ఈ అస్సలు ఆయిల్ అయితే పీల్చవండి వడలైతే ఈ జొన్న పిండితో వేసుకున్నట్లయితే. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుని తీసేయడం. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకోవచ్చు. ఇలా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకున్నట్లయితే లోపల వరకు ఉడికి పైన క్రిస్పీగా అయితే వస్తే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా వేడి వేడి మీద తిన్నట్లయితే చాలా బాగుంటాయి ఈ జొన్న వడలు. అలాగే రెండో వాయి కూడా వేసేస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకుని మంచి కలర్ వచ్చాకైతే తీసేయడమే. ఇంతేనండి, జొన్న వడలను అయితే చాలా ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడైతే. ఏ పిండిలు రుబ్బవలసిన అవసరం లేకోకుండా, అలాగే పప్పులు కూడా నానబెట్టుకోవాల్సిన అవసరం లేకోకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ వడలను అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, పప్పులు వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే వస్తాయి వడలకి. అక్కడక్కడ పప్పు బద్దలు అయితే పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, ముక్కలు చేసి అయితే చూపిస్తున్నాను. లోపల వరకు అయితే చాలా బాగా ఉడికాయి. ఓకేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.